ప్రజలను మభ్యపెట్టేటువంటి మోసానికి మాత్రం పాల్పడొద్దు. అందుకని ప్రధానమంత్రి వస్తున్న అకేషన్ ఉపయోగించుకుని విశాఖపట్నం ప్రజలు ఎదురు చూస్తున్నారు.
ఈరోజు వాళ్ళు విశాఖపట్నంలో జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం కూడా పెట్టారు. ఎందుకు వచ్చిన అవకాశం? ఇంత పెద్ద ప్యాకేజ్ మీరు ఇచ్చామన్న తర్వాత జేఏసీ వాళ్ళు అన్ని పార్టీలు అన్ని సంఘాలు కలిపి ఎందుకు నిరసన తెలియజేస్తున్నారు? ప్రధానమంత్రి మీద ఎందుకు నమ్మకం పోతున్నది? చెప్పే మాటలకి చేసే పనులకి సంబంధం లేదు కాబట్టి ఈరోజు ఆ ప్రధానమంత్రి మీద నమ్మకం పోతుంది ప్రజలకి. అందుకని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా ప్రధానమంత్రిని ఈరోజు సాయంత్రం కలుస్తారు కాబట్టి రాత్రికి మీరు లాబీ చేస్తారా, బతిలాడుకుంటారా, బామాలుకుంటారా, రేపు పొద్దున సభలో ఆయన చేత ప్రకటన చేయించండి. అప్పుడు ఐదు కోట్ల మంది ప్రజలు సంతోషిస్తారు. దాన్ని వదిలేసి రెండు కోట్ల మందితో యోగా మేము చేస్తాం,
రెండు లక్షల మందితో
సమీకరిస్తూ వాట్సాప్ మెసేజ్ వచ్చింది మీ అందరు యోగా ఏపీ గవర్నమెంట్ సర్వీసెస్ మరి ఇది వాట్సాప్ గవర్నెన్స్ కదా. ఇదో మెసేజ్. గౌరవనీయులైన వి శ్రీనివాసరావు గారు, మీరు యోగాంధ్ర ఇరవై ఇరవై ఐదు కార్యక్రమంలో పాల్గొనాలని ఆసక్తిగా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. మీ యోగాంధ్ర నమోదు సంఖ్య సో అండ్ సో. నేను అప్లై చేయలేదు, అడగను లేదు, నేను అడిగినట్టు అదే నేను చెబుతుంది మీకు అందరికీ. అది అది రెండు కోట్ల అసలు సమస్య, అసలు రహస్యం అది రెండు కోట్ల రహస్యం. యోగాంధ్ర యోగాంధ్రకి ఎవరు రిజిస్టర్ చేసుకోకుండానే చేసుకున్నట్టు అలా అభినందించి దాన్ని లెక్కేసేసారు, రెండు కోట్ల మంది అయిపోయారు. ఈ రకమైన బోగస్ రిజిస్ట్రేషన్లతోటి, ఈ బోగస్ రిజిస్ట్రేషన్లు చేసి రెండు కోట్ల మందిని గవర్నమెంట్ డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ప్రజల ధనం ఎందుకు వృధా చేయాలని అడుగుతున్నాను. డెబ్బై కోట్లు దీనికి ఎందుకు వృధా చేయాలి? ఈ డెబ్బై కోట్లు ఇస్తే పిల్లలకి పోషకాహారం పెట్టవచ్చు, మధ్యాహ్నం భోజనాన్ని ఇంప్రూవ్ చేయొచ్చు, చిన్నపిల్లలకి వాళ్ళ పోషకాహారాన్ని చేయండి. చంద్రబాబు నాయుడు గారు ఏం చెబుతున్నారు? స్ట్రెస్, ఉద్రేకం, ఉద్రిక్తత, మనుషులు ఒక ఇది ఉద్రిక్తత వస్తుంది, ఆరోగ్యాలు, మానసిక శారీరక ఆరోగ్యాలు. నిజమే, మానసిక శారీరక ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి రాష్ట్ర ప్రజలు. ఎందుకు దెబ్బతింటున్నాయి? మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఐదు వేల కుటుంబాలను వీధుల్లోకి నెడితే మానసిక ఆరోగ్యం సక్రమంగా ఉంటుంది వాళ్ళకి. ఈరోజు ఆ ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు లక్షల మంది.
వీధుల్లో తిరుగుతుంటే వాళ్ళకి డిప్రెషన్ రాక ఏమొస్తుంది? డిప్రెషన్ సైకాలజిస్టులు, సైక్రటిస్టుల సంఖ్య పెరుగుతుంది రాష్ట్రంలో కూడా. ఇంతకుముందు అమెరికాలో వినేవాళ్ళం మనం, ఇప్పుడు ఇక్కడ పెరుగుతున్నది. వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకుండా ఎలా మీరు స్ట్రెస్ రిలీఫ్ చేస్తారు? లేకపోతే రైతులు గిట్టుబాటు ధర, ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కౌలు రైతులు, పొగాకు రైతులు, మరలా మొదలైనవి. వాళ్ళు గిట్టుబాటు ధర ఇవ్వకుండా మీరు స్ట్రెస్ ఎలా రిలీఫ్ చేస్తారు? యోగా చేస్తే గిట్టుబాటు ధరలు వస్తాయా? యోగా చేస్తే ఉద్యోగాలు వస్తాయా? యోగా చేస్తే ఉద్యోగాలు పోగొట్టకుండా చూస్తారా? అసలు స్ట్రెస్ కారణం ఏంటి? ఈ ప్రభుత్వ విధానాల వల్లే స్ట్రెస్ వస్తుంది. ఉద్రిక్తతల కారణం అది. మీరు విధానాలు మార్చుకోండి, ప్రశాంతత వస్తుంది. అందరికీ చదువు గ్యారెంటీ ఉండి, అందరికీ ఉద్యోగాలు గ్యారెంటీ ఉండి, ఫ్యాక్టరీలు ఉద్యోగాలు పోవని అనుకుంటే ప్రశాంతంగా ఉంటారు, ఉపశమనం ఉంటుంది, మానసిక శారీరక ఆరోగ్యాలు బాగుపడతాయి. ఇప్పుడు గ్రామాల్లో నేను మొన్న కొన్ని గ్రామాలు తిరిగాను. ఉపాధి హామీ పనులకు ఉదయాన్నే రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు నడిచిపోతున్నారు. మళ్ళీ ఎండలో తిరిగి వస్తున్నారు రెండు మూడు కిలోమీటర్లు తిరిగి ఇళ్ళ దగ్గర పిల్లల్ని వదిలేసి. ఇంతకన్నా గొప్ప యోగా ఏముంటుందా? ఇంతకన్నా గొప్ప వ్యాయామం ఉంటుందా? ఎన్ని కిలోమీటర్లు నడుస్తున్నారు ఒక్కొక్కళ్ళు రోజు? శ్రామికులకు కావాల్సింది కనీస వేతనాలు, గిట్టుబాటు ధరలు. మీరు కనీస వేతనాలు గిట్టుబాటు ధరలు ఇస్తే యోగా చేసినంత పుణ్యం, స్ట్రెస్ ఉండదు, శారీరక మానసిక ఆరోగ్యాలన్నీ బాగుపడతాయి. ఆ తర్వాత యోగాలు చేసుకోవచ్చు, వ్యాయామం చేయొచ్చు, లేకపోతే వాకింగ్లు చేయొచ్చు, వాకర్స్ క్లబ్లు పెట్టుకోవచ్చు. అసలు ప్రభుత్వ విధానాల వల్ల వస్తున్నటువంటి శారీరక మానసిక రుగ్మతలకి విధానాలు మార్చుకోవాల్సింది పోయి యోగా లాంటి ఒకదాన్ని ముందుకు తీసుకొచ్చి ఇదే ప్రత్యామ్నాయం చెప్పడం అంటే ఇది తప్పుదారి పట్టించడం, మోసం చేయటం ప్రజల్ని. అందుకని మీ విధానాలు మార్చుకోండి, ఆ తర్వాత యోగా పెట్టండి, రెండు బాగుపడతారు. కానీ ఇట్లాంటి ప్రోగ్రాంల వల్ల ఉపయోగం లేదు. రెండవది, స్కూళ్ళు తగ్గించేస్తున్నారు. నూతన విద్యా విధానం పేరుతో గత ప్రభుత్వం నూట పదిహేడు జీవో తెస్తే ఈ నూట పదిహేడు జీవోను రద్దు చేసి అందరూ అన్ని స్కూళ్ళు బాగు చేస్తాం, అందరికీ టీచర్లకు ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించారు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు నూట పదిహేడో జీవోను మించినటువంటి దారుణమైన జీవోను తీసుకొస్తున్నారు. వాళ్ళు ఆరు ఆరు విభాగాలు చేస్తే ఎవరికి తెలియని కూడా తెలియదు. ఫౌండేషను, ఫౌండేషన్ ప్లస్, ఇంకా ఏ స్కూళ్ళు ట్వెల్వ్ ప్లస్ ట్వెల్వ్, గందరగోళం. ఒకటే తరగతిలో ఉంటుంది, ఏ స్కూల్లో ఒకటే తరగతి ఉంటుందో ఎవరికి తెలియదు. లోకేష్ గారికైనా తెలుసో లేదో నాకు తెలియదు. పదో పదకొండు పన్నెండు దేంట్లో జూనియర్ కాలేజీలో ఉంటుందో హై స్కూల్లో ఉంటుందో తెలియదు, అంగన్వాడీలు ఎక్కడ ఉంటాయో తెలియదు. అవి ఇవి అన్నీ మిక్సప్ చేసేసి మూడో తరగతి వాళ్ళని పదో తరగతి వాళ్ళని కలిపేస్తే ఏమన్నా అర్థం ఉంది అసలు? ఒకే స్కూల్లో అంగన్వాడీ వాళ్ళని పదో తరగతి ఇంటర్మీడియట్ వాళ్ళు ఒక దగ్గర ఉంటారా? ఏమన్నా అర్థం ఉందా? నా సొంత అనుభవం, నేను లా కాలేజీ చదివేటప్పుడు పైన లా కాలేజీ, కింద హై స్కూల్. మమ్మల్ని చూసి హై స్కూల్ పిల్లలు నవ్వేవాళ్ళు. హై స్కూల్ లా వాళ్ళు చూస్తే మేము ఇంత పెద్ద పెద్దవాళ్ళు వాళ్ళు చిన్న పిల్లలు వస్తే మమ్మల్ని చూసి నవ్వేవాళ్ళు. ఏ ఏజ్ వాళ్ళు ఆ ఏజ్ వాళ్ళు కలిపి ఉంచాలి. వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర మధ్య సాన్నిహిత్యం పెరుగుద్ది, ఫ్రీగా ఉండగలుగుతారు. అసలు ఒకదానికొకటి సంబంధం లేకుండా మిక్సప్ చేసేసి ఈ పేరుతోటి ఐదు వేల స్కూళ్ళు ముది మూసేసి గత రెండు ఈ ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం విద్యా హక్కు చట్టం ప్రకారం మన రాష్ట్రంలో నలభై వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి స్వయంగా పార్లమెంట్లో ప్రకటించారు. నలభై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ రోజే మేము పాత ప్రభుత్వం డిమాండ్ చేసాం ఈ పోస్టులను ఫిలప్ చేయమని. కానీ వాళ్ళు పద్దెనిమిది వేలు మాత్రం ఖాళీ ఉన్నాయని అసెంబ్లీలో ప్రకటించారు ఈ నూట పదిహేడు జీవో పుణ్యాన. వీళ్ళు వచ్చి దాన్ని పదహారు వేల నాలుగు వందలు కుదించేశారు. ఆ పద్దెనిమిది వేలు కూడా లేవు, పదహారు వేల నాలుగు వందలు కుదించేశారు. ఇప్పుడు డిఎస్సి పెడుతున్నారు దానికి. ఈ డిఎస్సి కూడా ఏజెన్సీ ప్రాంతంలో వాళ్ళకి ఎవరట, గిరిజనులకు ఎవరట. వాళ్ళని మాత్రం పదివేల మంది ఈరోజు కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేస్తున్నారు. పదివేలు కాదు, పన్నెండు వందల మంది పన్నెండు వందల మంది గిరిజనులు కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేస్తున్నారు ఏజెన్సీలో. వాళ్ళందరినీ ఉద్యోగాలను తీసేసి బయట నుంచి పంపిస్తారు. ఏమన్నా న్యాయమా ఇది? ఆ పన్నెండు వందల మందిని తీసేసి కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం అంటే అక్కడ స్పెషల్ డిఎస్సి పెట్టి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు, ఎన్నికలు అయిన తర్వాత కూడా అరకు వెళ్ళి హామీ ఇచ్చాడు, నేను స్పెషల్ డిఎస్సి ద్వారా మీ అందరికి ఉద్యోగాలు ఇస్తాను, నూటికి నూరు శాతం మీకు ఉద్యోగాలు ఇస్తానని. ఇప్పుడు దాన్ని పక్కన ఆ మాటను తీసి గట్టును పెట్టేసి మెగా డిఎస్సితోనే వాళ్ళని ఫిలప్ చేస్తానంటున్నాడు. వాళ్ళు ఇప్పుడు రెండుసార్లు బందులు చేశారు, రెండు రోజులు వరుసగా బంద్ చేశారు. మీరు ఇచ్చిన హామీ మీద బంద్ విరమించారు, కానీ ఇప్పుడు దాన్ని మర్చిపోయారు. అందుకని స్పెషల్ డిఎస్సి పెట్టి అక్కడ అక్కడ ఉండేటువంటి పోస్టులు పదహారు వందల పోస్టులు ఉన్నాయి ఏజెన్సీ ప్రాంతాల్లో. ఆ పదహారు వందల పోస్టులు ఉంటే ఇప్పుడున్న పన్నెండు వందల మందికి ఉపాధి ఉంటుంది, ఇంకో నాలుగు వందల మందికి అదనంగా కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు వచ్చేది ఎనభై ఐదు పోస్టులు వాళ్ళకి. ఎంత అన్యాయం చూడండి, ఎనభై ఐదు పోస్టులు మొత్తం మూడు జిల్లాల్లో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల్లో వాళ్ళకి వచ్చేది ఎనభై ఐదు పోస్టులు. ఇది గిరిజనులకు అన్యాయం చేయటం కాదా, ద్రోహం చేయటం కాదని అంటున్నాను. ట్రైబల్ అడ్వైజరీ కమిటీ మాట్లాడదు, ఆ ఎమ్మెల్యేలు మాట్లాడరు, మంత్రి మాట్లాడదు, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీనే మర్చిపోయారు. గిరిజనులు కాబట్టి ఏ ఏది చేసినా సరిపోద్దులేని. ఇప్పుడు ఆ గిరిజన ప్రాంతాల్లో అక్కడుండే మైనింగ్, అక్కడుండే వాటరు, వాటన్నిటిని స్వాధీనం చేయడానికి నక్సల్స్ పేరుతోటి ఎన్కౌంటర్లు చేసేసి ఆదివాసులందరినీ బేతాహులు చేసేస్తున్నారు అక్కడుండే సర్వసంపదలు కాపాడుకోవటానికి. ఇప్పుడు ఆ ఎన్కౌంటర్ బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పి చెబుతా ఉన్నారు, దాని మీద విచారణ చేస్తే తెలుస్తుంది, విచారణ చేయాలి కూడా. నిన్న మారేడుమిల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ మీద విచారణ చేయాలి. బూటక మన రాష్ట్రం ఇప్పుడు దాకా మన రాష్ట్రంలో లేవు ఈ రకమైన ఈ మధ్యకాలంలో ఎన్కౌంటర్లు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడితోటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా అశాంతిని సృష్టిస్తుంది ఏజెన్సీలో. అందుకని ఈ రకమైనటువంటి బూటకపు ఎన్కౌంటర్లతోటి ఆదివాసీ ప్రాంతాల్లో బీభత్సం సృష్టించి బతాహోళన చేసి అదానికో అంబానీకో వాళ్ళకి మొత్తం ఏజెన్సీని అప్పచెప్పి మైనింగ్ని వీటన్నిటిని చేయాలనేటువంటి కుట్రని తిప్పికొట్టాలని చెప్పి మేము కోరుతున్నాము.
తర్వాత జూన్ ఇరవై ఐదో తేదీ ఎమర్జెన్సీ పెట్టిన యాభై వార్షికోత్సవం సందర్భంగా ప్రభుత్వం ఇక్కడ నిర్వహిస్తున్నది. జూన్ ఎమర్జెన్సీలో జైలుకి వెళ్ళింది, నిర్బంధం అనుభవించింది, పౌర హక్కులు కోల్పోయింది ప్రజలు. ఆ రోజు సిపిఎం ముందుండి పోరాడింది ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా. మా నాయకులందరూ జైల్లో ఉన్నారు, ప్రతిపక్ష పార్టీలు జైల్లో ఉన్న జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు పోరాడారు. సిపిఎం పెద్ద నిర్బంధం అనుభవించింది. మేము ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎమర్జెన్సీ వ్యతిరేకంగా దేశం అంతా కూడా ప్రజాస్వామ్య పరిరక్షణ విధంగా జరపాలని నిర్ణయించుకున్నాం. ఈ రాష్ట్రంలో కూడా అన్ని చోట్ల సభలు జరుగుతాయి. కానీ బీజేపీకి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా సభలు పెట్టేటువంటి హక్కు లేదు. రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి ఇప్పుడు నా అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ నడుస్తున్నది. ఎవరూ మాట్లాడటానికి లేదు, స్వేచ్ఛగా పోస్టులు పెట్టడానికి లేదు, స్వేచ్ఛగా సభలు పెట్టడానికి లేదు. నిన్న పార్వతీపురం ఎస్పీ ఒక ఆర్డర్ రిలీజ్ చేశాడు. వారం రోజుల ముందు దరఖాస్తులు పెట్టుకోకుండా ఎవరికి మేము ప్రదర్శనలకి ధర్నాలకు అనుమతి ఇవ్వం అంటే ఎవరికి పర్మిషన్ ఇస్తారో లేదో కూడా తెలియదు. అన్ని చోట్ల రాష్ట్రం అంతా థర్టీ యాక్ట్, రాష్ట్రం అంతా వన్ ఫార్టీ ఫోర్లు, ఎక్కడ ధర్నాలు జరపడానికి లేదు. ఇళ్ల ముందుగా ఇళ్ళకి వస్తే ముందే ప్రివెంటివ్ అరెస్టులు చేస్తారు, నోటీసులు ఇస్తారు, ఫార్టీ వన్ నోటీసులు. ఎమర్జెన్సీ కాక ఏమిటిది? అందుకని అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తున్నది. బీజేపీ అధికారంలోకి వచ్చి పదకొండేళ్లుగా పదకొండు సంవత్సరాలుగా నడుస్తుంది అప్రకటిత ఎమర్జెన్సీ. అప్పుడు పంతొమ్మిది నెలలే, ఇందిరాగాంధీ హయాంలో ఉన్నది పంతొమ్మిది నెలలే. తర్వాత ఎన్నికలు పెట్టారు వాళ్ళు. ఇప్పుడు ఎన్నికల్ని తొత్తిపారేస్తున్నారు, మ్యానిపులేట్ చేస్తున్నారు. పదకొండేళ్లుగా రా దేశంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది. దీనికి వ్యతిరేకంగా పోరాడాలి. ఇప్పుడు అయిపోయిన దాని గురించి చెప్పుకోవటం కాదు, దాన్ని పోరాడి వ్యతిరేక ఓడించాం. ఆ పంతొమ్మిది మాసాల ఎమర్జెన్సీని పోరాడి ఓడించాం. మరలా ఎవరు కూడా సాహసించాలి ఎమర్జెన్సీ పెట్టడానికి. కానీ ఈరోజు మరలా అప్రకటిత ఎమర్జెన్సీ పెట్టి పౌర హక్కులను ప్రజాస్వామ్య హక్కులు లేకుండా చేస్తున్నారు. దీన్ని బీజేపీకి దీన్ని వ్యతిరేకంగా సభలు పెట్టే అర్హత లేదు బీజేపీకి. అందుకని బీజేపీ యొక్క నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ఈరోజు పోరాడాలని చెప్పి మేము పిలిపిస్తున్నాం. ఇక అలాగే కర్నూలులో B J P M L A, Adoni M L A Parthasarathy ఒక దళిత సర్పంచ్ని వేదిక మీద పిలవకుండా అవమానించడం కాకుండా ఈరోజు ఆయన క్షమాపణ చెప్పాడు. నిన్న పత్రికలో వచ్చింది. ఏమిటో క్షమాపణ? నేను ఆయన పిలిచాను, రాలేదు, ఆయన వేరే మతస్థుడే అనుకుని మేలకుండా ఉన్నానంటే, వేరే మతస్థుడైతే మీరు పిలవరా అంటే ఒక తప్పు నుంచి ఇంకో తప్పు చేస్తున్నాడు ఇప్పుడు ఆయన. ఎస్సీ కాబట్టి పిలవలేదని మేమందరం అవమానించారు మేము అంటే, ఇప్పుడు ఆయన వేరే మతస్థుడని రాలేదు అనుకున్నాను అని అంటున్నాడు ఆయన. అడిగాడట వాళ్ళని, బీసీయా, ఈయన ఎస్సీనా, ఈయన ముస్లిమా, ఎంక్వైరీలు చేస్తారా? ఒక ఎమ్మెల్యే ఉండి సభలో, అది ప్రభుత్వ సభ, ఓ సంవత్సర ఏది విజయోత్సవ సభ, బాణా దానాపురంలో సంవత్సర విజయోత్సవ సభ, ఎంక్వైరీ చేసి ఈయన ఏ మతస్థుడు, ఏ కులస్తుడు అని పిలుస్తారా మీరు? ఇది రాజ్యాంగమా? ఇది చట్టమా? ఇదేనా ప్రజాస్వామ్యం? కుల వివక్షత పాటించినటువంటి ఎమ్మెల్యే పదవిని రద్దు చేయాలి. క్షమాపణతోటి పరిష్కారం అయ్యేది కాదు అది. వాళ్ళు మనుధర్మశాస్త్రం, సనాతన ధర్మం పాటించడం అంటే ఇదే. ఇది ఇలాంటి సనాతన ధర్మాన్ని వాళ్ళు పునరుద్ధరించాలనుకుంటున్నారు. అంటే వేరే మతం తీసుకుంటే మీరు పిలవరనమాట అధికార కార్యక్రమాలకి. హిందువులు అయితే పిలుస్తారా? అందులో కూడా దళితులు అయితే పిలవరా? బీసీలను అయితే పిలవరా? నేను కూడా బీసీని అయినా అంటున్నాడు. బీసీ అయినా ఎస్సీ లేకపోతే వేరే మతస్థుడా ఎందుకు అడగాలి అసలు? అడగటమే తప్పు. సర్పంచ్ సర్పంచ్ ఏ మతం అయితే రాజ్యాంగం అనుమతించింది, వాళ్ళు అయ్యారు. ఇప్పుడు మళ్ళీ సమర్థించుకోవడానికి క్షమాపణ చెప్పి మళ్ళీ ఈయన వేరే మతస్థుడని రాలేదనుకున్నానని చెప్పడం అంటే ఆయన చేసిన తప్పును సర్ది అది సమర్థించుకోవటమే. అందుకని తక్షణం ఆయన ఎమ్మెల్యే పదవికి అనర్హుడు, దాన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. రమాదేవి.
మిత్రులారా, రాష్ట్ర ప్రభుత్వం యోగా పేరుతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతని ప్రధానంగా మీరు మీరేం ఆలోచించొద్దు, ముక్కు మూసుకోండి, ధ్యానం చేయండి అని చెప్పేసి చెప్పడానికి కుట్రపూరితంగా చేస్తున్నారా అనేటటువంటి సందేహాలు వస్తూ ఉన్నాయి. ఇవాళ మనం చూస్తున్నాం ప్రపంచంలో యుద్ధ మేఘాలు కాదు, యుద్ధమే జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మనకు వస్తున్నటువంటి ఇబ్బందులు ఎన్ని ఉన్నాయో. అనేక చోట్ల యువత వీధుల్లోకి వస్తూ ఉన్నారు. కానీ మన రాష్ట్రంలో చైతన్యవంతమైనటువంటి యువతని చచ్చుబారేటట్లు, వాళ్ళ మద్దు బారేటట్లు, వాళ్ళ ఆలోచన చేయకుండా ఉండేటట్లు కుట్రపూరితమైన వ్యవహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం బీజేపీతో కలిసి వ్యవహరిస్తున్నట్లుంది. ఆయన సొంత నియోజకవర్గం కుప్పంలో మనం చూసాం, ఒక మహిళని చెట్టు కొట్టేసి కట్టేసి కొట్టి వడ్డీ వసూలు చేసుకోవడాన్ని అంతవరకే బయటకు వచ్చింది. ఆ అమ్మాయి కూతురు పదకొండు సంవత్సరాలు, ఆ పాపను వదిలేసి బెంగళూరులో వెళ్ళి పనిచేసుకుంటుంది ఆమె. ఆ అమ్మాయి హ్యాండిక్యాప్డ్. నెల నెల వచ్చేటటువంటి పెన్షన్ వడ్డీ వ్యాపారస్తులు జమ చేసుకుంటున్నారు అధికారులు, నాయకుల మద్దతుతో. ఈరోజు ఏమంటున్నారు అంటే వాళ్ళు వైసీపీ వాళ్ళు అని వాళ్ళు, వీళ్ళు టీడీపీ వాళ్ళని. కర్నూలులో మన అనంతపూర్లో చూసాము, ఒక పాప ప్రెగ్నెంట్ అయితే అందులో టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైసీపీ, టీడీపీ వైసీపీ అంటే ఎదురు పార్టీ వాళ్ళు చేస్తే తప్పు, నీ పార్టీ వాళ్ళు చేస్తే రైటా? ఈరోజు రాష్ట్రంలో దళితుల మీద, మహిళల మీద, పసిబిడ్డల మీద ఘోరమైనటువంటి అన్యాయాలు చేస్తూ ఉంటే ఈ పసిబిడ్డలకు రక్షణ కల్పించాలా, దళితులకు రక్షణ కల్పించాలా, అందుకోసం నేను యోగం చేస్తాను, అందుకోసం ధ్యానం చేస్తాను, అందుకోసం ప్రదర్శనలు చేస్తాను అంటే ఈ రాష్ట్ర మహిళలు హారతి పట్టుండేవాళ్ళు, ఈ రాష్ట్ర యువత స్వీకరించేవాళ్ళు, ఆహ్వానించేవాళ్ళు. కానీ దానికి భిన్నమైనటువంటి పద్ధతి నడుస్తూ ఉంది మన రాష్ట్రంలో. ఈరోజు దళితులుగా ఉన్నటువంటి వాళ్ళు, మహిళలుగా ఉన్నటువంటి వాళ్ళు, పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నటువంటి సంక్షేమ చర్యల అమల్లో అత్యంత వెనక నెట్టబట్టమే కాదు, అడగగలిగేటటువంటి పరిస్థితిని కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. ఈ పరిస్థితులు అధిగమించేటటువంటి దానికి సంసిద్ధమవుతున్నటువంటి ఒక దశ క్రమక్రమేణా పెరుగుతోంది. రాష్ట్రంలో ఇంకేమీ లేదు కాబట్టి ఎజెండా ప్రజలకి విద్వేషాలను రెచ్చగొట్టడానికి ప్రతి ఇష్యూని వివాదాస్పదం చేసేటటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం తప్పు చేసింది అంటే శిక్షకు కావాల్సినటువంటి ఏర్పాట్లని చేయండి. ఈరోజు మీరు నిర్వహిస్తున్నటువంటి ఈ యోగాంధ్రాకి నిర్వహించే ఖర్చు రేపు మళ్ళీ వచ్చే ప్రభుత్వం మారిపోతే ఆ ప్రభుత్వం ఇచ్చారన్న పేరిట అంటే ఈ కక్ష సాధింపులు సరిపోతాయా? రాష్ట్రంలో అభివృద్ధి చర్యల కోసం ఏమైనా మీరు బాధ్యత వహించేటటువంటి పరిస్థితి మీరు తీసుకుంటారా అనేటటువంటిది పెద్ద ఫజిల్గా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాదు, ఈ సమీకరణలకి ప్రభుత్వం యూత్ని సమీకరించేటటువంటి ప్రయత్నమే కాదు, అనేక చోట్ల నుంచి మహిళల నుంచి కూడా వస్తూ ఉన్నది ఏమిటి అని చెప్పేసి అంటే, నోరు తెరిస్తే మాకు వచ్చే పథకాలు రావేమో అని చెప్పేసి నోరు మూయించేటటువంటి గతంలో వాలంటీర్లు పెట్టి ప్రజల మీద ఒత్తిడి తీసుకొచ్చారని చెప్తున్నారు. ఇప్పుడు సంక్షేమ పథకాలు మీరు నోరు తెరిస్తే రావని చెప్తున్నారు. డ్వాక్రా మహిళలకు కూడా అదే చెప్తా ఉన్నారు. ఇది ఎల్లకాలం నోరు మూయించగలిగేటటువంటి పరిస్థితి ఉండదు అనేటటువంటిది మేము చెప్పాలి.
ఒక విషయం, ఇప్పుడు వాట్సాప్లో యోగా కోసం రిజిస్టర్ చేసుకోకపోయినా చేసుకున్నట్టు చాలా వేగంగా స్పందించారు. కానీ ఐదారు మాసాలుగా ఇళ్ల స్థలాల కోసం దరఖాస్తులు చేసుకున్న వాళ్ళకి కానీ, రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకున్న వాళ్ళకి కానీ సమాధానం కూడా లేదు. వాళ్ళకి ఇస్తారో లేదో సమాధానం కూడా లేదు, సర్వే లేవు. అంటే సామాన్య ప్రజల అవసరాలకి ఒక రకంగాను, మీ రికార్డు కోసం గిన్నెస్ బుక్ రికార్డుల కోసం మాత్రం వేగంగా స్పందిస్తారు. ఏమిటి ఈ ప్రభుత్వ గవర్నెన్స్? ఇదేనా గవర్నెన్స్ అంటే అని అడుగుతున్నాను నేను. అలాగే ఇప్పుడు స్కూల్ మూత గురించి చెప్పాను, మీకు ఒక పేపర్ కటింగ్ ఇచ్చాను, ఈ రోజు వచ్చిన వార్త కాబట్టి ఇచ్చాను. అది ఏ పత్రికైనా కావచ్చు, కానీ ఫ్యాక్ట్ అది. తెలుగుదేశం వాళ్ళే తల్లిదండ్రులు అందరూ కలిసిపోయి మా స్కూల్ మూసేయొద్దని చెప్పి ఆందోళన ధర్నా చేస్తున్నారు. అదే కానీ మేము సిపిఎంలో ఇంకో ధర్నా చేసి అరెస్ట్ చేసి కేసు కూడా పెడతారు. వాళ్ళు ధర్నాలు కూడా చేశారు అధికార పార్టీ వాళ్ళు. అంటే ఎంత దుస్థితి, వాళ్ళు చెప్పినా వినరా. గ్రామ స్థాయిలో ఉండే అధికార పార్టీ నాయకులు చెప్పినా కూడా వినకుండా స్కూళ్ళు మూసేస్తున్నారు. ధర్నాలు చేసే పరిస్థితి మీ సొంత పార్టీ వాళ్ళే ధర్నాలు చేసే పరిస్థితి మీరు సృష్టించారంటే ఈ పరిపాలన ఎంత అధ్వానంగా ఉందో అర్థమవుతుంది.
అందుకని ఇది సంవత్సరం పూర్తయిన సందర్భంలో ఈ విషయాలన్నీ వాళ్ళు దృష్టిలో తీసుకొని సరిదిద్దుకుంటారు అని అనుకున్నాం. కానీ సరిదిద్దుకునే పరిస్థితి అయితే ఏం కనిపించాలి. సంవత్సరం పూర్తయిన తర్వాత కూడా ఏ ఆత్మవిమర్శ కనిపించలేదు, ఏ సరిదిద్దుబాటు దిద్దుబాటు కనిపించాలా. ఇలాగే సాగితే ఇది ప్రజల ఆగ్రహానికి మాత్రం వాళ్ళు గురిగా తప్పదు.
శ్రీనివాస్ గారు, ఈరోజు పేపర్ కటింగ్ అదే ఒక చిన్న వార్త కూడా బయటకు వచ్చింది. బివి రాఘవులు గారు కమ్యూనిస్టులు ప్రజలతో మమేకం అవ్వాలి అనే వ్యాఖ్య మీరు ఎలా చూస్తారు?
మేము అది బహిరంగంగా చెప్పుకున్న ఆత్మవిమర్శ మేము మహాసభలో చర్చించుకొని లోపం జరుగుతున్నది, ఆ లోపాన్ని దిద్దుకోవాలనుకొని మేము ఇప్పుడు మా శైలిని మార్చుకొని జనంలో పోవటానికే మేము ఇప్పుడు ప్రాధాన్యతనిస్తున్నాం. నాతో సహా అందరం రాష్ట్రంలో వాళ్ళే తిరుగుతున్నాం, మేము ఇక్కడ కూర్చొని ఉండటంలే. మా శైలిని కూడా మార్చుకుంటున్నాం. మార్చుకోవడం మేము బహిరంగ ప్రజల ముందు మా తప్పుని పొరపాట్లు అంగీకరించి ప్రజల్లో పోవటానికి మేము సిగ్గుపడాల్సిన అవసరం లేదు, గర్వపడతాం. మేము కమ్యూనిస్టులు, మాకేం సొంత ప్రయోజనాలు ఏమి లేవు, ప్రజలకు ఏది అవసరం అది చేస్తాం.
ప్రజలు కమ్యూనిస్టుల వైపు ఉన్నారా?
రాబట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలు మా వాళ్ళు, వాళ్ళని మభ్యపెట్టి మోసం చేస్తున్నారు. తాత్కాలికంగా ప్రజలు తాత్కాలిక అవసరాల కోసం అటు ఇటు పరుగులు తీస్తున్నారు. వైఎస్ఎస్లు నీళ్లు తాగుతున్నాయంటే వైఎస్ఎస్లు అంటే పరిగెత్తడం లేదా ఉన్నాయి లేకపోయినా కూడా ఈ కోసం అదే వాటిని ఏమంటాం మనం, ఎండమావులు ఎండమావులు చూసి అయ్యా వైఎస్ఎస్లు అనుకొని పరిగెడుతుంటాం కదా, అట్లా జరుగుతుంది. జనం అలసిపోయినప్పుడు వస్తారు. మేము పోయిన చోటల్లా స్పందన బాగుంది, వస్తున్నారు. మా కృషి, మా క్యాడరు శక్తి ఇంకా చాలట్లేదు, దీన్ని పెంచుకోవాలి మేము.
మోడీ గారు పర్యటనలో భాగంగా ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు బీహార్, నెక్స్ట్ ఇంకో ఇతర రాష్ట్రాలు కూడా పర్యటిస్తారు. మన ఆంధ్రప్రదేశ్ కలిపి బీహార్కి ఏడు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల నజరాలను ప్రకటించారు. దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఎన్నికలు ఎన్నికల కోసం కేంద్ర ప్రభుత్వం సర్వస్వం. ఇంతకుముందు మహారాష్ట్ర ఎన్నికలప్పుడు అట్లా చేశారు. ఎన్నికలు ఖచ్చితంగా ఆరు నెలల ముందు పెద్ద ఎత్తున ప్యాకేజీలు ఇచ్చి అంతకుముందు పార్లమెంట్లో వచ్చిన జడ్జిమెంట్ని కూడా రివర్స్ చేసేసుకున్నారు. ఎన్నికలకు ముందు డబ్బులు ఇచ్చేసి అక్కడ ఇక్కడ కొన్ని పనులు చేసేసి ఓట్లు రావచ్చు. ఆ తర్వాత ఐదు ఆ ఏడు వేల కోట్లకు డెబ్బై వేల కోట్లు ప్రజల నుంచి గుంజగలరు వాళ్ళు. అధికారంలోకి వచ్చినా డెబ్బై వేల కోట్లు గుంజుతారు. అది వాళ్ళ టాక్టిక్స్. అందుకని ఒక రా ఒక చోట రెండు చోట్ల చల్లుతాయి, రోజు చల్లదు కదా. చూద్దాం బీహార్లో ఏం జరగబోతుందో. మహారాష్ట్ర అంత ఈజీ కాదు బీహార్లో అయితే మాత్రం.
దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ పునః పుంజుకోవడానికి ఈ మురుగన్ మహానాడు అనే ఒక ఇరవై రెండు తారీఖు జరగబోయే ఒక మదురైలో జరగబోయే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. దానికి బీజేపీ నుంచి భారీ ఎత్తున సమీకరణలు జరుగుతున్నాయి. దీని గురించి మీరు ఏమంటారు?
మురుగన్ విశ్వసించేవాళ్ళు తమిళనాడులో ఎనిమిది కోట్ల మంది ఉన్నారు తెలుగు, వాళ్ళంతా బీజేపీ కాదు. దాన్ని ఏదో దేవుడి పేరు చెప్పి సొమ్ము చేసుకోవాలని బీజేపీ అనుకుంటే ఆశలు నెరవేరు. అక్కడ తమిళనాడు ప్రజలు మనకన్నా బీజేపీ గురించి వాళ్ళకి ఇంకా బాగా తెలుసు. మన రాష్ట్రంలో ప్రజలకి చాలా అనుభవం ఉంది, వాళ్ళకి ఇంకా ఎక్కువ అనుభవం ఉంది. అందుకని ఎట్టాడి మాయలు మంత్రాలు అక్కడేం చల్లవు.
ఈ తల్లికి వందనము మైక్రో ఫైనాన్స్ అప్పులకి జమ అవుతున్న వార్త వచ్చింది.
నేను చెబుతా కొల్లేరు.
అంటే చాలా మంచి పరిపాలన అనుకుంటున్న ప్రభుత్వంలో జరుగుతున్నది ఏమిటి అంటే ఆటోమేటిక్గా బ్యాంక్ లింకే మైక్రో ఫైనాన్స్కి జమ చేయాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి ఉంది. వీళ్ళేమో మహిళా సాధికారత గురించి మాట్లాడారు.
Okay, thank you very much.
Fun Foods Veg Mayonnaise.